Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. ఒక చక్కటి haram చూపించబోతున్నానండి. అంటే ఒక బేసిక్ డిజైన్ తీసుకుని, ఇన్ఫ్యాక్ట్ ఈ డిజైన్ సమ్వేర్ కస్టమర్ ఒక నెట్ నుంచి ఎక్కడో డౌన్లోడ్ చేసిన ఒక డిజైన్ అండి. దాదాపుగా నూట యాభై గ్రాముల haram అది. ఆ నూట యాభై గ్రాముల హారాన్ని మనం జస్ట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్లో, అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ haram అండి, ఇరవై రెండు ఇంచులు, ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. లాకెట్ మీరు గమనిస్తే దాదాపుగా మూడు ఇంచుల లాకెట్ అండి. కింద గోల్డ్ బాల్స్ కానివ్వండి, క్యాడ్ అంటే ఆ నూట యాభై గ్రాముల్ని హండ్రెడ్ గ్రామ్స్కి ఎలా తీసుకురావాలో ఆ ప్రయత్నం చేస్తూ ఎక్కడెక్కడ తగ్గించగలము, లుక్ మారకుండా. లుక్ మారడం అంటే హండ్రెడ్ పర్సెంట్ కాపీ చేసామనుకోండి నూట యాభై గ్రాములే వచ్చేస్తుందండి, అంతే కదా. ఇందులో జాదూయే ఉండదు, ఏది చేసినా గోల్డ్తోనే చేయాలి. సో ఆ నూట యాభై గ్రాములు వంద గ్రాములు చేసేలాగా యాక్చువల్గా eighty five ninety grams target పెట్టుకున్నామండి. బట్ బ్యాక్ చైన్తో హండ్రెడ్ గ్రామ్స్లో ఫినిష్ చేయగలిగాం. బట్ ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ముఖ్యంగా చెప్పాలంటే ఈ హారంలో స్పెషల్ ఏదైనా ఉంది అంటే అది ఈ పార్ట్ అండి. ఇక్కడి నుంచి కిందకి ఈ పార్ట్ మనం అటు క్యాడు ఇటు హ్యాండ్ మేడ్ రెండు మిక్స్ చేసి, ఇప్పుడు కంప్లీట్గా నేను ఇక్కడి నుంచి ఈ haram యాజ్ it ఈజ్గా బేస్ డిజైన్లో ఉన్న క్యాడ్కి వెళ్ళిపోయాను అనుకోండి, ఇది నూట యాభై గ్రాములు వచ్చేసేదండి. ఓ షాప్కి వెళ్ళి ఆర్నమెంట్ కొనటానికి, ఆ ఆర్నమెంట్ని మనం కొంత మన వెయిట్లో తీసుకురావటానికి ఆ డిఫరెన్స్ ఏంటనేది చూపించాలంటే ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. అఫ్కోర్స్ బహుశా హండ్రెడ్ పర్సెంట్ నేను అన్ని ఆర్నమెంట్స్లో ఇలా సక్సెస్ అవుతానంటే చెప్పలేము. కొన్నిట్లో ఇంత డిఫరెన్స్ తీసుకురాలేకపోవచ్చు, కొంత మార్పులు చేయొచ్చు. బట్ ఇందులో నేను ఇక్కడి నుంచి మీరు గమనిస్తే అసలు బ్యూటీ అంతా ఇక్కడే ఉందండి. ఈ లాకెట్, లాకెట్ పైన ఉన్న ఈ నెమళ్ళు ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. అమ్మవారి క్లోజ్ పిక్స్ ఉన్నాయి, లక్ష్మీదేవి ఆ పద్మంలో కూర్చున్న రూపాన్ని. అఫ్కోర్స్ కస్టమర్ టేస్ట్కి అనుగుణంగా వెయిట్ మేనేజ్ చేయటానికి చేసే ఉద్దేశంతో కొద్దిపాటి మార్పులు చేసుకుంటూ వచ్చామండి ఆర్నమెంట్లో. అదే కదండి పర్పస్, అదే కదా మనం ఆర్నమెంట్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాము అంటే ఒక షాప్కి వెళ్ళి రెడీమేడ్ కొనటానికి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ చేయటానికి ఉన్న డిఫరెన్స్ ఏంటనేది మనం అక్కడే చూపించగలుగుతాం. సో ఆ విధంగా ఒక ఎక్స్ట్రాడినరీ లాకెట్ ఇన్ఫ్యాక్ట్ వంద గ్రాముల్లో తీసుకురావటం అంటే నిజంగా ఒక అద్భుతమనే చెప్పాలి. అంటే ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే మేము రెగ్యులర్గా jewellery చేస్తూ ఉంటాం కాబట్టి ఆ టెక్నికల్ ఇష్యూస్ తెలుసు మాకు. ఎక్కడ వెయిట్ తగ్గించినా ఎంతవరకు వెయిట్ కేవలం తగ్గించడమే కాన్సెప్ట్గా పెట్టుకుంటే ఐటమ్ ఫినిషింగ్ పాడవుద్దండి. సో ఐటమ్ డ్యూరబిలిటీ, ఫినిషింగు రావాలి, అట్ the same time కస్టమర్కి కావాల్సిన ఆ వెయిట్లో తీసుకురావాలి.
సో ఆ విధంగా ఈ నెక్లెస్లో ఆ నూట యాభై గ్రాముల్ని ఒక వంద గ్రాములకు తీసుకురావడంలో సక్సెస్ అయ్యామని చెప్పొచ్చండి. సక్సెస్ అని ఎందుకు అంటున్నానంటే డిజైన్ బ్యూటిఫుల్గా తీసుకురాగలిగాం. డిజైన్ పాడు చేసామనుకోండి, లేదా డిజైన్ సాటిస్ఫాక్షన్ ఆ లెవెల్స్లో లేదనుకోండి, ఇంకా మనం చేసిన ఆ చేంజ్కి మీనింగ్ ఏమి ఉండదండి. వంద గ్రాములైనా బంగారమే కదండి, చిన్న విషయం ఏం కాదు కదా, దాదాపుగా ఎనిమిది లక్షలు. సో ఆ విధంగా ఎక్స్ట్రాడినరీ లాకెట్ అండి. సో అమ్మవారు ఆ పద్మంలో కూర్చున్న ఆ రూపం, ఆ హస్తాలు కానివ్వండి, పట్టుకున్న ముద్రలు కానివ్వండి, ఆ పద్మాలు కానివ్వండి, శారీ కానివ్వండి, ఈవెన్ కూర్చున్న ఆ పద్మం కానివ్వండి, ఎక్స్ట్రాడినరీ క్లారిటీ మెయింటైన్ చేసామండి. క్రిస్టల్ క్లియర్ అంటారు కదా, ఆ బ్యూటీ, ఆ క్లారిటీ అనేది మీరు ఈ లాకెట్లో చూడొచ్చు. నేను చెప్తున్న ఈ మాటలు మాటల్లో నిజం ఎంత, మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. సో కింద గోల్డ్ బాల్స్ ఇచ్చామండి. ఆ గోల్డ్ బాల్స్ పైన కూడా చక్కటి మువ్వలు, గోల్డ్ మువ్వలు ఇచ్చాం. ఇంకా ఈ బెల్ట్ గురించి చెప్పాల్సి వస్తే హంసలండి, చక్కగా హంసలు ఒకదానికి పక్కన ఒకటి. దాదాపుగా ఇది ఒక మీడియం లెంగ్త్ హారం అనుకోండి. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మీరు గమనిస్తే ఆ వెయిట్ మేనేజ్ చేయటం కోసం చిన్న చేంజెస్ చేస్తూ డై బాల్ తీసుకున్నాం, మ్యాంగో తీసుకున్నాం. సో అదొక బ్యూటీ అండి. ఈ కాన్సెప్ట్ అంటే చేసేటప్పుడు ఇది ఒక ఎక్స్పెరిమెంటల్ పీస్గానే కస్టమర్ ఇచ్చిన ఆ ఫ్రీడంతోనే చేయటం జరిగిందండి. ఆ చేసిన ఎక్స్పెరిమెంట్ ఎలా ఉంది, ఎంతవరకు మేము న్యాయం చేయగలిగామో మీరు తెలియచేయటం మర్చిపోకండి. ఆ విధంగా మీరు ఈ పార్ట్ గమనిస్తే ఇది ట్వంటీ టూ ఇంచెస్ అబోవ్ ఉందండి. ఇది ఇక్కడి నుంచి ఇక్కడికి. బ్యాక్ చైన్ సపరేట్ మళ్ళీ seven seven and half inches back chain ఇచ్చాం. అంటే సిక్స్ ఫీట్ ఉన్న లేడీకి కూడా, ఫైవ్ ఎయిట్ సిక్స్ ఉన్న ఆడవారికి కూడా ఫుల్ ఫ్లెడ్జెడ్గా హారం అనమాట ఇది. సో ఆ విధంగా ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి, బ్యూటిఫుల్గా చేయగలిగాం. ఈ చేంజ్ అంటే ఇక్కడి నుంచి ఈ చేంజ్, ఈ వెయిట్ మేనేజ్ చేయటం అంతా బహుశా ఇక్కడే కుదిరిందండి, ఇక్కడి నుంచి పైనే. ఎందుకంటే ఇదంతా హ్యాండ్మేడ్ జాబ్. సో మాకు కావాల్సిన వెయిట్లో మాకు కావాల్సిన డైస్ తీసుకుని సూట్ అయ్యేలాగా మేనేజ్ చేయగలిగాం ఈ పార్ట్లో. ఇక కిందకు వస్తే ఇది క్యాడ్ అండి. క్యాడ్ అనేటప్పటికీ కంప్యూటర్ డిజైన్ అది. సో మనం ఒక డిజైన్ ఇచ్చాము అంటే ఒక పర్టికులర్గా ఇంత వెయిట్ వస్తుంది అని ఆ సిస్టమ్ మనకి సజెస్ట్ చేస్తుంది. దానికి ఎక్కువగా మనం డిఫరెన్స్ చేసి మెటల్ ఇవ్వలేమండి, ఇచ్చిన ఐటమ్ ఫినిషింగ్ రాదు. సో అది ఎంత మెటల్ చూపిస్తుందో అంత మెటల్ మనం ప్రొక్యూర్ చేయవలసి వస్తుంది. బట్ అందులో కూడాను అడ్వాన్స్డ్ క్యాడ్ చేసామండి. పీస్ని ఎక్కువగా ఎక్కడ మెటల్ వేస్ట్ కాకుండా, బంగారం వేస్ట్ కాకుండా, ఎంత షీట్ షీట్ కానివ్వండి, ఆ ఎంత డెన్సిటీ తీసుకోవాలి, ఎంత వెడల్పు మెయింటైన్ చేయాలి, ఎంత మందంగా ఉంటే ఆ షీట్ మనకి ఆ డెప్త్ అనేది వస్తుంది అనేది చూసి అడ్వాన్స్డ్ క్యాడ్లో నీట్గా డిజైన్ చేయడం జరిగిందండి. దాంతో మనం ఓ వంద గ్రాముల్లో ఈ హారాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, లాకెట్ చాలా పెద్దదండి, మీరు రేడియస్ గమనిస్తే నాలుగు ఇంచులు ఉంటుంది ఇక్కడి నుంచి ఇక్కడికైతే, ఇలా అయితే మూడు ఇంచులు ఉంది. ఇలా చూడండి, నా వేలు పెట్టి చూపిస్తాను, మీకు ఐడియా వచ్చేస్తుంది ఇక్కడికి ఎంత ఉందనేది. ఈవెన్ బెల్ట్ కూడా మోర్ దాన్ వన్ ఇంచ్ అండి వెడల్పు. ఆ క్లారిటీ చూడండి, క్లోజ్ పిక్స్ ఉన్నాయి, ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. సో న్యాయం చేయగలిగామని అనుకుంటున్నాం వంద గ్రాములకి. ఈ డిజైనర్ పీస్ ఇన్ఫ్యాక్ట్ ఒక బ్రైడ్ గురించి డిజైన్ చేయడం జరిగిందండి. పెళ్లి కూతురు కోసం డిజైన్ చేసిన ఆర్నమెంట్. మీకు ఎలా నచ్చిందో తెలియజేయటం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.